గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. భేదాలన్నీ మరచి మోసం ద్వేషం విడచి, భేదాలన్నీ మరచి మోసం ద్వేషం విడచి, మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడో నీతికి నిలవాలి. మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడో నీతికి నిలవాలి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెస్, హాయ్. మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడు నీతికి నిలవాలి. అంటే దానికి అర్థం ఏంటంటే, చర్చిలో ఒక పేరు, సర్టిఫికెట్లో ఒక పేరు, బయట ఒక పేరు, అలా తిరిగిన వాళ్ళకి అవినీతి పరులు అంటారు. నీతి లేనట్టు అనమాట. అర్థమైందా? అందుకు ఆ పాట పాడాను. నిజాయితీగా ఉండాలి ఎందులోకి వెళ్ళినా కానీ, మనం ఏ పని చేసినా కానీ నీతి ఉండాలి. అందులో మతం మారుతున్నారు, సర్టిఫికెట్లో పేరు మార్చట్లేదు, బయట పనికిమాలిన పేర్లన్నీ పెట్టుకొని తిరుగుతున్నారు. అందులో నీతి ఎక్కడ ఉంది? అయితే ఇంకో విషయం ఏంటంటే, ఈ గొర్రెలు ఉన్నాయి కదా, ఈ గొర్రెలు దేనికి కూడా ఇప్పుడు నీతి అనే మాటకి దాని గురించి నేను చెప్తున్నాను. ఆ బైబిల్లో యేసు పుట్టినరోజు లేదు, యేసు ఆ క్రిస్మస్ ట్రీ లేదు, ఆ క్రిస్మస్ తాత లేడు. అసలు అందులో బైబిల్లో ఏవి కూడా లేవు. ఏవి లేనప్పుడు ఇవన్నీ మీరు ఎలా పెట్టుకుంటారు మీరు? మరి నీతి లేనట్టే కదా మీకు. మరి బైబిల్లో ఉన్నదాన్ని మాత్రమే ఆచరించాలి అని చెప్తారు. బైబిల్లో ఉన్న మాత్రమే మేము ఆచరిస్తున్నాము. ఆ ఏదైనా ఏమన్నా అడిగితే వెంటనే బైబిల్ తీసేస్తారు, దాన్ని మేము ఫాలో అవుతున్నాం అంటారు. మీరు ఎక్కడ ఫాలో అవుతున్నారు? బైబిల్లో క్రిస్మస్ ట్రీ లేదు, ఈ క్రిస్మస్ తాత లేడు, ఈ క్రిస్మస్ పుట్టినరోజు మీ యేసుకి పుట్టినరోజు కూడా లేదు. లేనివన్నీ తెచ్చి మీరు ఎలా చేసుకుంటారు? మీరు అన్ని కల్పించుకొని, ఇవి కల్పించారంటే బుక్ కూడా కల్పితమే కదా. ఇవి కల్పించారు అంటే బుక్ కూడా కల్పితమే, అంతేనా? మీకు నచ్చినట్టు మీరు రాసుకుంటున్నారు, మీకు నచ్చినట్టు మీరు ఇష్టానుసారం చేసుకుంటున్నారు. అదేమని అడిగితే మళ్ళీ గొడవలు అవి ఇవి మళ్ళీ పెద్ద పెలంగలు పెడతారు మీరు, మా వాళ్ళ మీద, మా మీద, అందరి మీద కూడాను కదా. మరి లేను సృష్టించుకొని ఈ విధంగా జనాలు మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్? బైబిల్లో ఉన్నదాన్ని మాత్రమే ఆచరిస్తాము అంటున్నారు. మరి ఆచరించినప్పుడు మరి ఈ మూడు లేవు అసలు, మూడే కాదు చాలా లేవు. పెళ్ళి అనేది బైబిల్లో లేదు. యేసు పెళ్ళికి నచ్చదు, పెళ్లి చేసుకోడు, మీకు కూడా చేసుకోమని ఎక్కడ చెప్పలేదు. మరి మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఏంటి సినిమాలు చూడొద్దని అంటారు. మీకు ఎందుకు సినిమాలు చూడాల్సిన అవసరం ఏమొచ్చింది? మీకు సినిమాలు చూడక్కర్లేదు, ఎందుకంటే సినిమాల కన్నా దారుణమైన వాక్యాలు బైబిల్లో ఉన్నాయి.
అదే పెద్ద షో కదా. అందుకు సినిమాలు చూడాల్సిన అవసరం మీకు లేదు. సినిమాలు చూస్తే పాపమా? మరి అంతకన్నా దరిద్రమైనటువంటి వాక్యాలు ఉన్నాయి బైబిల్లో. మరి అంటే సినిమాలు ఎందుకు చూడకూడదు అంటే సినిమాలు కన్నా దారుణమైనటువంటి విషయాలు బైబిల్లో ఉన్నాయి. అవి చదివిస్తే చాలు సినిమాకి వెళ్ళినట్టే కదా. మామూలు సినిమాలు కాదు, మళ్ళీ ఇంగ్లీష్ సినిమాలు ఉంటాయి కదా, ఆ టైప్ సినిమాలు, అలాంటి సినిమాలు అనమాట. అవి చూస్తే చాలు. మరి ఈ వాక్యాలను ఏం చేస్తారు? అసలు బైబిల్లో లేనిది కూడా మీరు సృష్టించుకొని మీకు నచ్చినట్టు మీరు చేసుకుంటున్నారు. మళ్ళీ నీతిమంతులు సింహం వల్లే గర్జించును. మా రాధా మనోహర్ గారు అంటారులే, చాలా చక్కగా చెప్తారు, నీతిమంతుడు సింహం వల్లే గర్జించును అని. మా గురువు గారు, మా హిందువుల గురువు ఆయన. మీరు ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టుకున్నా కానీ ఉన్నది ఉన్నట్టు మేము చెప్పుకోవాలి కదా, మా వాళ్ళ గురించి మేము చెప్పుకోవాలి కదా. రాధా మనోహర్ గారే, రాధా మనోహర్ కానీ, లేదంటే ఇప్పుడు కరుణాకర్ గారు కానీ, ఎవరైనా సరే వీళ్ళందరూ మరి మా హిందువులకు ఒక మార్గం అనమాట. అంటే మేము ఎలా మీకు మీ గురించి వాళ్ళు వివరించడం అవన్నీ మేము తెలుసుకుంటున్నాం, ఎంత దరిద్రమైనటువంటి పుస్తకం అదని. లేదంటే ఈరోజు హిందువులు ఎవరు బయటకు రాము, ఈ విషయాలన్నీ మాకు తెలియకపోతే. ఇవన్నీ మాకు తెలియదు అసలు ఇంతకుముందు. హిందూ తెలుస్తుంటే కారణం వాళ్ళు కాదు, రాధా మనోహర్ గారు కానీ కరుణాకర్ గారు వీళ్ళు కాదు కారణం, మీరే కారణం. ఎందుకు కారణం? పనికి మాల తిట్లు, పనికి మాల ఇతర విషయాలు మీకు జోక్యం ఎక్కువ. మీ పని మీరు చేసుకొని ఉంటే ఈరోజు ఎవ్వరు కూడా ఈ స్థితికి రాకపోతారు. హిందువులు ఎవరు కూడా మేము మీ పైన ఈ విధంగా మాట్లాడి ఉండకపోతారు. దీనికి కారణం మీరే కదా. వాళ్ళని నిన్ను అనట్లేదు, వాళ్ళ వల్ల మేము మా కనువిప్పు కలిగిందంటే దానికి కారణం కూడా మీరే కదా. మీరు మీ పని మీరు చేసుకోకుండా పక్క వాళ్ళని విమర్శిస్తే ఎవడరా ఊరుకుంటాడు? అయితే ఈ విధంగా ఇప్పుడు సినిమాలు ఎందుకు చూడకూడదు అని అంటారంటే సినిమాలు చూడాల్సిన అవసరం లేదు వీళ్ళకి. హిందూ బంధువులారా మీకు చెప్తారు, వీళ్ళు ఎందుకు సినిమాలు చూడాలంటే మీకు తెలియదేమో. సినిమాలు చూడాల్సిన అవసరం వాళ్ళకి లేదు, ఎందుకంటే అంతకంటే దరిద్రమైనటువంటి విషయాలు బైబిల్లో ఉన్నాయి. ఆ పరమగీతం అదేటది చదువుతాను ఉండండి నేను. ఎందుకు సినిమాలు చూస్తారు వీళ్ళు? సినిమాలు చూడాల్సిన అవసరం వీళ్ళకి ఏమొచ్చింది చూడండి. ఇదేటిది? నీవు తాళవృక్షమంతా తినని దానవు, నీ కుచములు గెలువుల వలె ఉన్నవి, నువ్వు తాటి చెట్లకు నిటారుగా ఉన్నావు. నీవి చెప్పాను ఆల్రెడీ, నేను ఒకసారి చదివాను ఇవి దరిద్రాన్ని, అంటే నేను వివరించలేను కానీ మీరు అర్థం చేసుకోండి. నీవి ఉన్న గెలువుల వలె ఉన్నాయి అంటున్న పరిశుద్ధ గ్రంథం. అంటే దీనికి వివరణ, తాడి చెట్టు మీద ఎక్కుదాం అనుకున్నాను, నీ దాని శాఖలను పట్టుకుందాం అనుకున్నాను. అంటే అర్థమైంది కదా మీకు. పరమగీతం అటు ఇది దిక్కుమాల గీతం ఏదో ఇంకేదో ఉంది, గుర్రం వంటివి ఏది గాడిద వంటివి ఏవో ఉన్నాయి. ఇలాంటి వాక్యాలు మనం చదవలేము. మనమే కాదు అసలు ఇంట్లో మన మగవాళ్ళు సింగిల్గా ఉన్నా కానీ చదవలేనటువంటి వాక్యాలు ఇందులో ఉంటాయి. వీళ్ళకి సినిమాలు ఎందుకు? ఇంకా సినిమాలు దేనికి? ఇలాంటి విషయాలు ఇంత దరిద్రమైన విషయాలు పుస్తకంలో ఉంటే సినిమాలు చూడాల్సిన అవసరం ఏమొచ్చింది? డైరెక్ట్గా వీళ్ళు సినిమా ఈ పుస్తకం చదివిన తర్వాత బైబిల్ ఈ నల్ల పుస్తకం చదివిన తర్వాత ఇలాంటి వాక్యాలు చదివిన తర్వాత ఎవరైనా సరే చర్చిలో ఒక్క నిమిషమైనా ఉంటారా?
ఆన్ the spot మానభంగాలు కూడా జరుగుతాయి. అలాంటి వాక్యాలు ఉన్నాయి ఇందులో. ఈ పరమగీతం అట, యెహెజ్కేలు అట, ఆది కాండం అట, ఇవన్నీ ఉన్నట. ఇవన్నీ ఇవి మనం చదవలేము. నేను ఏదో జస్ట్ అలా చదివాను కానీ అసలు మామూలుగా సింగిల్గా కూడా మగవాళ్ళు కూడా ఇంట్లో ఎవరైనా ఉంటే చదవడానికి సిగ్గుపడతారు అలాంటి వాక్యాలు ఇవి. మరి వీళ్ళకి సినిమాలు ఎందుకమ్మా? సినిమాలు చూడాల్సిన అవసరం ఏమొచ్చింది? అంతకంటే దారుణం సినిమాలు ఏం చూపిస్తారు? మహా అయితే ఫ్యామిలీ విషయాలు, ఒక హీరో హీరోయిన్, ఒక సాంగ్, అంతే అయిపోయింది సినిమా. ఒక ఫైట్, ఒక సాంగ్, ఏదో చిన్న స్టోరీ పెట్టేస్తారు. అంతకన్నా దరిద్రమైన విషయాలు బైబిల్లో ఉన్నాయి, నల్ల పుస్తకంలో. మరి ఇలాంటివి ఉన్నప్పుడు వీళ్ళు సినిమాలు చూడాల్సిన అవసరం లేదు కదా. ఇవి చదివిస్తే చాలు ఆనందం, మా మనసులో రకరకాల ఫీలింగ్స్ రకరకాలవన్నీ వస్తుంటాయి. సినిమాలు చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి వీళ్ళు అసలు విషయాలు దాచేసి, ఏంటి మీరు సినిమాలు చూస్తే పాపం, పాపమా, ఇంతకన్నా పాపమా? ఈ ద్రాక్ష గెలాలు, గుర్రం అంటే వీర్యము, గాడిదంట, ఇవన్నీ ఇంతకన్నా సినిమాలు మనకి ఇవి చూపించరు. ఇక్కడ కదా అసలు సినిమా ఇదే. అసలు సినిమా ఇక్కడ ఉంది, బైబిల్లో ఉంది, ఈ వాక్యాల్లో ఉంది. ఏవి ఇంగ్లీష్ సినిమాలు అంటారు కదా, ఆ ఇంగ్లీష్ సినిమాలు బైబిల్లోనే ఉన్నాయి. మన సినిమా చూస్తే వీళ్ళకేం ఆనందం వస్తుంది? వీళ్ళకేం రాదు. అందుకే బైబిల్ చదివితే చాలు వీళ్ళకి. అందుకే సినిమాలకి వెళ్ళరు. సినిమాలకి వెళ్ళరు అంటే అందుకు వెళ్ళరు. అర్థమైందా? సినిమాలు చూడాల్సిన అవసరం వీళ్ళకి లేదు. అంతకన్నా ఆనందాన్ని ఇచ్చే విషయాలు అలా బుక్ చదువుకుంటే చదువుకోని ఉండిపోవాల్సినంత అలాంటి ఉత్సాహం వస్తుంది అనమాట ఆ బుక్ చదువుతుంటే. ఆ బుక్ చదివిన తర్వాత మంచి మార్గంలోకి వెళ్ళరు. ఇలాంటి విషయాలు బైబిల్లో ఉంటుండగా సినిమాలు చూడాల్సిన అవసరం వీళ్ళకి ఏమొచ్చింది? సినిమాల్లో ఏముంటుంది? మహా అయితే ఒక రెండు బ్రహ్మానందం ఎవరో ఉంటారు, కామెడీ, ఒక కామెడీ, ఒక సాంగ్, ఒక చిన్న స్టోరీ అయిపోయింది సినిమా మన తెలుగు సినిమాల్లో. మరి వీళ్ళు బైబిల్లో అంతకన్నా ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి విషయాలు ఉంటాయి. అందుకే సినిమాలకు రారీలు. అందుకే సినిమాలు చూస్తే పాప మనం ఆ వంక మీద ఉండిపోతారు. కానీ చాలా మంది కోరికలు ఉంటాయి సినిమాలు చూడాలని. మా చెప్పాను కదా, మా ఊళ్ళో ఒక రెండు ఫ్యామిలీస్ మారిపోయినాయి. ఇరకలోంచి కోడలు సీరియల్ చూస్తుంటే అత్త ఇరకలోంచి ఇలా చూసేస్తుంది. దానికి ఏమంత బాధ, అంత బాధ ఎందుకే నీకు? శుభ్రంగా హ్యాపీగా అది అధిక మళ్ళీ మతాన్ని వదిలేసి శుభ్రంగా హ్యాపీగా ఉండొచ్చు కదా కోరికలతోటి. శుభ్రంగా నీకు ఏదైనా సినిమా చూడాలంటే చూడొచ్చు కదా, సీరియల్ చూడంటే చూడొచ్చు కదా. దొంగసాటుకు చూసేస్తూ ఉంటారు. అన్ని దొంగసాటు పనులే, అన్ని బైబిల్ లేనివన్నీ వీళ్ళు చేసేస్తూ ఉంటారు. బైబిల్లో అసలు ఏది కూడా ఇప్పుడు ఈ పుట్టిన మీరు, మీకు నీతి ఎక్కడ ఉంది? మీ పేరులో నీతి లేదు, మీరు చేసే పనుల్లో నీతి లేదు, ఎలాంటి నీతి కూడా లేదు. పేరులో నీతి లేదు, పనుల్లో నీతి లేదు. ఆఖరికి యేసు చెప్పిన మాట ఏది బైబిల్లో ఉన్న మాత్రమే చేస్తాం, బైబిల్లో ఫాలో అవుతాం. బైబిల్లో పెళ్లి కూడా చేసుకోవద్దు అన్నారు కదా, చేసుకోమని ఎక్కడ లేదు. మరి పిల్లలు ఎందుకు చేసుకొని కుప్పలు కుప్పలు పిల్లలు కనేస్తారు, డజన్ డజన్ పిల్లల్ని మెయింటైన్ చేస్తున్నారు, అంతే చాలా మంది కాపురాలు కూల్ చేస్తున్నారు ఈ పాస్టర్స్.
మరి బైబిల్లో లేనివి ఉన్నవి మాత్రం మేము ఫాలో అవుతాం అంటారు. బైబిల్లో ఉన్న మీరు ఎక్కడ ఫాలో అవుతారు? ఇప్పుడు యేసు పుట్టినరోజు అంత అవసరమా మీకు? ఇప్పుడు యేసు పుట్టినరోజు చేయకపోతే ఇప్పుడు ఏటి ఇప్పుడు అంత అవసరం? ఇప్పుడు ఏటి కొంప మునిగిపోయింది? ఒక డేట్ ఫిక్స్ చేసుకొని, అంటే ఈ వంకన దశం భాగాలు జనాల దగ్గర లాగడానికి, ఈ వంకన అమాయకుల దగ్గర దశం భాగాలు లాగడానికి ఒక యేసుకు ఒక డేట్ ఆఫ్ బర్త్ ఫిక్స్ చేసేసారు. ఆ క్రిస్మస్ తాత, ఆ తాత అట, తాత పీత ఆడిని ఒకడిని అడతారు, ఆడెక్కడా లేడు. క్రిస్మస్ ట్రీ అట అది ఒక ఎక్కడ. ఇప్పుడు ఈ వంకన బోల్డ్ చెట్లు నరుక్కు వచ్చేస్తారు వీళ్ళు. బోల్డ్ అని చెట్లు, ఇప్పుడు ఎన్ని చెట్లు నరుకుతారో తెలియదు, మొత్తం ప్రకృతిని మొత్తం పాడు చేసేస్తారు ఈ వంకన. ఇవి లేవు కదా, పోనీ ఉన్నాయా మీరు చేయడానికి? బైబిల్లో లేనా మీరు ఎందుకు చేస్తున్నారా? మరి నీతిమంతులు అని అంటారు మళ్ళీ మళ్ళీను. మేము నీతిమంతులు, సింహాల వల్లే గర్జిస్తాము. ఎందుకు పనికి మాలు వాగడం మీకు? ఎందుకు పుస్తకంలో ఉన్నది చేయండి, పుస్తకాల్లో లేని ఎందుకు చేస్తున్నారు? ఆ పుస్తకమే ఒక అబద్ధం, బైబిలే ఒక అబద్ధం, మళ్ళీ అబద్ధాలు, మళ్ళీ ఇంకా ఇంకా ఘోర అబద్ధాలు అనమాట. లేనివి కూడా పెట్టేసి ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు మీకు నచ్చినట్టు చేసేసుకుంటున్నారు. మళ్ళీ హిందువులు కానీ ఇంకెవరైనా అడిగితే వాళ్ళకేమో లేనిపోని పెంటలన్నీ పెడతారు వాళ్ళకి. మేము ఉన్నమాటే కదా అడిగాము, ఈ మాట నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు అంటారు నీకు ఏడు తెలుసు గాడిద గుడ్డు, నీకు ముందు ఉందలే ముసళ్ళ పండగ, నీకు మూడింది ఏట్రా మూడింది, ఉన్నమాట అడిగితే మూడుతుందే? సినిమాలకి వెళ్ళరంటే మాకు అర్థం అవుతుంది అనుకుంటున్నాం ఏంటి? సినిమాలకి ఎందుకు వెళ్ళరంటే ఇలాంటి విషయాలు బైబిల్లో ఉన్న సినిమాలకి ఎందుకు? హే ఇవి చదివితే చాలు. సినిమాలకి ఇంక సినిమాలకి టికెట్ బొక్క వేస్ట్ కదా. అంతకన్నా దారుణమైన విషయాలు సినిమాలు ఏముంది, సింపుల్గా తీసేస్తాం, కామెడీ చూస్తాం, నవ్వుకుంటాం, ఒక పాట చూస్తాం, వచ్చేస్తాం అంతే. అంతేగాని అంతకుమించి సినిమాలు థియేటర్లో ఏమి ఉండదు. ఇప్పుడు ఇవి కదా సినిమాలు అంటే. ఇలాంటి బుక్కులు మరి వయసున్న పిల్లలకి, వయసున మగ్గొంట్లకి, ఆడగొంట్లకి ఇచ్చేసి ఇలాంటి పుస్తకాలు ఇస్తే ఎవడమ్మా చర్చికి వెళ్ళడు? ఇలాంటి పుస్తకాలు చదువుతుంటే, ఇలాంటి పుస్తకాలు పిల్లలకి ఇస్తుంటే ఎవడెళ్ళడు? ఇలాంటి పుస్తకాలు ఇచ్చేసి ఆ ద్రాక్షరసాలు పోసేసి మీకు నచ్చినట్టు చేసుకుంటున్నారు. మేము అడిగితేనేమో మళ్ళీ మరి బైబిల్లో ఉన్నది ఫాలో అవ్వండి రా మీరు, బైబిల్ ఎలాగో అలా ఫాలో అవ్వండి, లేనివన్నీ ఫాలో అవుతారట మీరు. ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు చెట్లన్నీ నరికేసి పోనీ ఉందా? లేదు. పుట్టినరోజు ఏమైనా డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ ఉందా? లేని పుట్టినరోజు కోసం ఇప్పుడు మా ప్రకృతిని మీరు ఎందుకు నాశనం చేద్దాం అనుకుంటున్నారు? ఈ ఊపు ఇదే వంక ఇదే వంక బోల్డని చెట్లు నరుకుతారు. బోల్డని చెట్లు ఈ ఊపున ఆ తొక్కలో ఆ చెట్టు అట వాటికి చుట్టూ లైట్లు ఎట్టేసి ఓ ఆ చెట్టు కింద తెగ గెంతుతారు. ఇంకా అర్థమైంది కదా? లేనివన్నీ పుట్టించుకొని నీతి అంటే అది కాదురా. పేరులో నీతి లేదు, బ్రతుకులో నీతి లేదు, పుస్తకంలో నీతి లేదు, ఎందులో కూడా నీతి లేదు. నల్ల పుస్తకంలో నీతి ఎక్కడుంది? మీరు చూపించండి, అమ్మని చూపించండి, నీతిని చూపించండి. ఒక మహా మన సీతమ్మ లాంటి సతీ సావిత్రి లాంటి అలాంటి ఒక స్త్రీమూర్తులను చూపించండి. ఎక్కడ మీరు చూపించలేరు. ఇలాంటి పుస్తకాలకు ఎందుకు పరిగెడుతున్నారు మీరు? అవి ఉన్నాయనే కదా ఈ పరమగీతం, ఆదికాండం, యెహెజ్కేలు ఇలాంటి మ్యాటర్స్ అందులో ఉన్నాయనే కదా మీరు వెళ్తున్నారు. సినిమాల కన్నా దారుణమైన విషయాలు బైబిల్లో ఉన్నాయి కాబట్టే మీరు వెళ్తున్నారు. అవి చదవడం కోసం మీరు వెళ్తున్నారు. ఇవి చదివి పాడవకపోతే ఎవరమ్మా బాగుపడతారు? ఎవరు బాగుపడతారు? జీవితాలు నాశనం చేసే పుస్తకం కాదా ఇది?
కాబట్టి పుస్తకాన్ని ఫాలో అవుతామని పుస్తకాన్ని ఫాలో అవుతారు. ఆ పుస్తకం కూడా అబద్ధం, మీ లైఫ్ అబద్ధం, మీ పేరు అబద్ధం, మొత్తం అన్ని అబద్ధమే. నీతి లేదు పుస్తకంలో, నీతి లేదు మీ పేరులో, నీతి లేదు మీ బ్రతుకులో, నీతి లేదు. మీరు హిందువులు, క్రైస్తవులోకి వెళ్తున్నారు. ఎక్కడ నీతి ఉంది మీకు? ఎక్కడ కూడా నీతి లేదు. నీతి లేని బ్రతుకులు మీరు బ్రతుకుతున్నారు. మళ్ళీ అందరిని అంటారు. అర్థమైందా? కరెక్ట్గా ఇప్పటికైనా సరే కొంచెం అర్థం చేసుకొని మేము బ్రతుకుతున్న బ్రతికేటి, మా పేరేటి, మా వాలకమేటి, మేము చదువుతున్న పుస్తకం ఏంటి, అందులో ఉన్న వాక్యాలేటి, మా పిల్లలు ఈ పుస్తకాలు చదివితే ఏమవుతారు తెలుసుకోండి. తెలుసుకొని కొంచెం అర్థం చేసుకోండి. మాకెవరంటే పగలేదు, ఎవరంటే ద్వేషం లేదు. మా హిందువులు మేము కాపాడుకోవాలి. అందుకు మేము ఈ విధంగా అందరికీ నచ్చ చెప్తున్నాం, అందరికీ అర్థమయ్యే విధంగా మేము చెప్తున్నాం. అంతే తప్ప మాకు ఎవరంటే పగ ద్వేషాలు మాకు ఎవరి మీద లేవు, వ్యక్తిగత కక్షలు ఎవరి మీద అంతకంటే లేవు. మీ గురించే చెప్తాను, మీ గురించి వెళ్ళిన వాళ్ళు బయటకు వస్తారని మా హిందువులు కూడా అర్థం అవుతుంది వాళ్ళకి, అర్థం చేసుకుంటారు. తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంత దరిద్రం అని అర్థం చేసుకుంటారని. ఇంకా ఇలాంటి దుర్మార్గాలు, పాస్టర్ల మోసాలకి బలి కాకుండా ఉంటారని మేము చెప్పుకుంటున్నాం. మా ప్రయత్నాలని మేము చేసుకుంటున్నాం. అర్థమైందా? అంటే మీరు పెద్ద పోటుగాలని కాదు, దరిద్రాన్ని దేశంలో ప్రచారింప చేయకూడదు, ప్రచారాలు ఆపాలి. దరిద్రమైన ప్రచారాలు, దరిద్రమైన పుస్తకాలు దేశంలో ప్రచారం అవుతాయి, దాన్ని ఆపే ప్రయత్నాలు మావి, అంతే. అర్థమైంది కదా? జై శ్రీరామ్.